Hello everyone, welcome to Tasty Treats by Roja. Today's వీడియోలో స్పెషల్ రెసిపీ ఇది స్వీట్ కార్న్ పాకెట్స్. చాలా టేస్టీగా ఉంటుంది. బై the way ఈజీగా కూడా అయిపోతుంది. టీ టైంలో the best snack. సమోసాకి కొద్దిగా సిమిలర్గానే ఉంటుంది కానీ సమోసా చేసినంత కష్టం ఉండదు. క్విక్గా అయిపోతుంది, సూపర్ క్రిస్పీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. So let's get into the video. Sweet corn కర్నల్స్ని చాలా మందికి తెలీదు ఎలా తీయాలో. కర్నల్స్ తీసేటప్పుడు స్మాషీగా అయిపోతాయి. ఈ ప్రాసెస్లో తీయండి, ఈజీగా వచ్చేస్తాయి. స్వీట్ కార్న్ బ్యాక్ సైడ్ని ఇలా కట్ చేస్తే ఫాస్ట్గా పీల్ ఆఫ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇవి తీయడానికి కూడా ఎక్కువ కష్టపడతాము. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, ఈజీగా పీల్ చేయొచ్చు. ఇప్పుడు కార్న్ కున్న నెక్స్ట్ లైన్ కూడా కట్ చేస్తున్నాను. యూజువల్గా కర్నల్స్ని ఇలా రిమూవ్ చేస్తారు. ఇలా కాకుండా స్పూన్ హెల్ప్తో స్పూన్ బ్యాక్ సైడ్ నుంచి ఒక లైన్ అంతా స్పూన్తో ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ తీసుకోవాలి. ఫస్ట్ లైన్ కర్నల్స్ అన్ని కొద్దిగా స్మాషీగా వస్తాయి. సెకండ్ లైన్ నుంచి థంబ్ హెల్ప్తో ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఇలా కర్నల్స్ని రిమూవ్ చేసుకోవాలి. ఈజీగా విత్ ఇన్ టూ మినిట్స్లోనే ఇలా రిమూవ్ చేయొచ్చు. ఈ టిప్ మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. Now stuffing కోసం ఒక చిన్న ఉల్లిపాయ, టూ పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వెజ్జెస్ ఏమీ యాడ్ చేయట్లేదు, స్వీట్ కార్న్ని డామినేట్ చేస్తాయి. ఓన్లీ స్వీట్ కార్న్ ఫ్లేవర్తో పాకెట్స్ తింటే చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాక ప్యాన్లోకి one teaspoon oil, cut చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యి వెల్ కుక్ అయినప్పుడు స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ యాడ్ చేసేటప్పుడు ఒకసారి వాటర్లో క్లీన్ చేసుకుని వేసుకోవాలి. కార్న్ వేసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half teaspoon salt, half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తుంటే కిచెన్ అంతా మంచి అరోమాతో స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. లో ఫ్లేమ్లో five to ten minutes fry చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సింగ్ బౌల్లో వన్ కప్ మైదా, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, నేను పావు టీ స్పూన్ వేస్తున్నాను. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే లూజ్గా ఉండకూడదు. సేమ్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక డైరెక్ట్గా ప్రాసెస్ స్టార్ట్ చేసేయచ్చు. వీటిని త్రీ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని చపాతీలా పాముకోవాలి. పొడి పిండిని కొద్దిగా డస్టింగ్ చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని చపాతీలా పాముకోవాలి. చపాతీలా అన్నానని మరీ మందంగా పాముకోకూడదు, ఎంత వీలైతే అంత సన్నగా పాముకోవాలి. అప్పుడే కదా స్వీట్ కార్న్ పాకెట్స్ తింటున్నప్పుడు క్రంచీగా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సన్నగా పాముకున్నాక దీన్ని పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. టూ సైడ్స్ ఆయిల్ ఏం అప్లై చేయకుండా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా హ్యాండ్తో టాస్ చేసుకుంటూ వన్ మినిట్ కాల్చుకుంటే చాలు. మరీ ఎక్కువ కాల్చకండి, గట్టిగా అయిపోయి పాకెట్స్ చేయడానికి అస్సలు వీలవ్వదు. ఈ ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చపాతీ చేసేంత టైం కూడా పట్టదు మనకి. ఇలా కాల్చుకున్నాక రౌండ్గా పాముకున్నాం కాబట్టి ఫోర్ సైడ్స్ కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అన్ని కట్ చేసుకున్నాక మళ్ళీ వీటిని సగానికి కట్ చేస్తున్నాను. ఏం లేదు, పాకెట్స్ చేయడానికి కొద్దిగా స్క్వేర్ షేప్లో ఉండాలి కదా. మళ్ళీ వీటిని సగానికి కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టు చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకొని పాకెట్స్ చేసుకోవచ్చు. ఎడ్జెస్ని క్లోజ్ చేయడానికి చిన్న మిక్సింగ్ బౌల్లో కొద్దిగా మైదా, వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసి పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ని తీసుకొని సగానికి కట్ చేస్తున్నాను. నేను మరీ చిన్నగా కాదు, అలానే పెద్దగా కాదు, మీడియం సైజులో చేస్తున్నాను. మిడిల్లో స్వీట్ కార్న్ స్టఫ్ పెట్టి ఫోర్ సైడ్స్ మైదాని అప్లై చేసి క్లోజ్ చేసుకోవడమే. మీ ఓపిక అనమాట, ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది ఇది. మీకు ఓపిక ఉందనుకోండి ఇంకా చిన్నగా చేయండి, పిల్లలు కూడా అట్రాక్ట్ అవుతారు చిన్న చిన్న పాకెట్స్ అని. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు ఈ స్వీట్ కార్న్ పాకెట్స్ని. చూసారు కదా, షీట్స్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని ఇలా స్టఫ్ చేసి మైదా అప్లై చేసి అన్ని సైడ్స్ను క్లోజ్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ పాకెట్స్ చేయడానికి కొద్దిగా టైం పట్టింది, ఎక్కువ టైం ఏం కాదు, టెన్ మినిట్స్ ఏమో అంతే. చూసారు కదా, ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ పాకెట్స్ అన్నీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే గరిటె పెట్టి కదపకుండా ఒక టూ మినిట్స్ తర్వాత గరిటె పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఏం లేదు, వెంటనే గరిటె పెట్టి కలిపారంటే సైడ్స్ ఓపెన్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో టూ మినిట్స్ ఆగాక కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే బెటర్. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక టిష్యూ పేపర్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి ఫ్రై అవ్వడానికి ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. ఈ స్వీట్ కార్న్ పాకెట్స్ని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్తో సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంది. పక్కనే టీ ఉంటే అదిరిపోతుంది. పిల్లలకి కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ అడుగుతారు చేయమని. మీరు కూడా ట్రై చేస్తే కనుక తప్పకుండా కమెంట్ చేసి షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.